ఇది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సిడ్నీ నుంచి ఆక్లాండ్ వెళ్తున్న ఒక విమానంలో జరిగింది. పైకి అంతా మామూలే అనుకున్నారు కానీ
అవును, ప్రయాణం మొదలైనప్పుడు అంతా బాగానే ఉంది, వాతావరణం కూడా బాగుంటుంది అన్నారు. కానీ విమానం దాదాపు ముప్పై వేల అడుగుల ఎత్తుకు వెళ్ళాక ఊహించని విధంగా భయంకరమైన తుఫాను మొదలైంది.
ఓ, అంటే వాతావరణ సూచనకు పూర్తిగా వ్యతిరేకంగా జరిగిందన్నమాట.
ఖచ్చితంగా. గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు, ఉరుములు, మెరుపులు. ఆ విమానం మొత్తం కుదుపులకు లోనైంది.
అమ్మో, ప్రయాణికుల పరిస్థితి తలుచుకుంటేనే భయమేస్తుంది. అంత గందరగోళంలో ఏం జరిగుంటుంది?
అదే కదా, చాలామంది భయంతో వణికిపోయారు. కొందరు ఏడుస్తున్నారు, ఇంకొందరు ప్రార్థించడం మొదలుపెట్టారు. కెప్టెన్ ప్రకటనలో కూడా కొంచెం ఆందోళన స్పష్టంగా వినిపించింది.
హా, అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా భయపడతారు కదా.
నిజమే. కాని సరిగ్గా ఆ సమయంలో ఒక మధ్య వయస్కురాలు ఆవిడ లేచి నిలబడ్డారు. బైబిల్లో యేసు గలిలయ సముద్రంలో తుఫానును ఆపిన కథ ఉంది కదా, దాన్ని గుర్తు చేసుకుంటూ గట్టిగా ప్రార్థించడం మొదలుపెట్టారు.
ఓ అలాగా, ఒక్కరేనా?
మొదట ఒక్కరే. కాని నెమ్మదిగా ఆమె ప్రార్థన వింటూ ఇతరులు కూడా గొంతు కలిపారు. విమానమంతా ఆ ప్రార్థనలతో నిండిపోయింది. ఒక రకమైన ఉమ్, ప్రశాంతత ఏర్పడింది ఆ భయం మధ్యలో.
ఆశ్చర్యంగా ఉందే. అంటే ఆ సామూహిక ప్రార్థన కొంత ధైర్యాన్ని ఇచ్చుంటుంది.
బహుశా. అదే సమయంలో ఇంకో ఆసక్తికరమైన విషయం జరిగింది. కిటికీ పక్కన కూర్చున్న మరో మహిళ తన దగ్గరున్న పాత ఫిలిం కెమెరాతో బయట ఆ భయంకరమైన తుఫానుని ఫోటో తీశారు.
ఆ రోజుల్లో ఫిలిం కెమెరాతో ఫోటో తీయడమంటే అంటే ప్రతి క్లిక్ ఆలోచించి చేయాలి కదా.
ఫిలిం కూడా పరిమితంగా ఉంటుంది.
అవును, డెవలప్ చేయడం కూడా పెద్ద పని.
అయినా ఆమె ఆ క్షణాన్ని బంధించాలని అనుకున్నారు.
సరే, మరి తర్వాత ఆ ప్రార్థనలు కొనసాగుతున్నాయా? తుఫానేమైంది?
అక్కడే అసలు అద్భుతం జరిగిందంటారు. అందరూ అలా ప్రార్థిస్తుండగానే ఎంత వేగంగా తుఫాను మొదలైందో అంతే వేగంగా అకస్మాత్తుగా ఆగిపోయింది. పూర్తిగా శాంతించింది.
ఏంటి, అంత అకస్మాత్తుగానా?
అవును, ఆకాశం మొత్తం క్లియర్ అయిపోయింది. పైలట్ కూడా ఆశ్చర్యపోయారు. ఈ ఆకస్మిక మార్పు గురించి ఆయన మళ్లీ అనౌన్స్ చేశారు. విమానం సురక్షితంగా ఆక్లాండ్లో ల్యాండ్ అయింది.
హమ్మయ్యా, ప్రయాణం సురక్షితంగా ముగిసింది. కానీ ఆ ఫోటో, దాని కథ ఏంటి? అదో కీలక మలుపు అన్నారు కదా.
నిజమే. ప్రయాణం అయిపోయాక ఆ ఫోటో తీసిన మహిళ ఫిల్మ్ రోల్ డెవలప్ చేయడానికి ఇచ్చారు. ఆ ఫోటోగ్రాఫర్కి దాదాపు ముప్పై ఏళ్ల అనుభవం ఉంది. ఆయన ఆ తుఫాన్ ఫోటోను చూసి మాటలు రాలేదాయనకు.
ఎందుకు? ఏముంది ఆ ఫోటోలో?
తుఫాన్ మేఘాల మధ్యలో స్పష్టంగా తెల్లటి వస్త్రాలు ధరించిన ఒక మానవ ఆకారం. ఆ ఆకారం చాలా ప్రకాశవంతంగా, శాంతిగా కనిపించింది.
ఓ, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాటి కెమెరాలో అదేదైనా లైటింగ్ ఎఫెక్టు లేదా కెమెరా ప్రాబ్లం అయి ఉండొచ్చు కదా.
అదే ఆ ఫోటోగ్రాఫర్ కూడా మొదట అనుకున్నారు. కానీ తన అనుభవంతో అది టెక్నికల్ ప్రాబ్లం కాదు, లైటింగ్ ట్రిక్ కాదు అని నిర్ధారించారు. ఇంకో విషయం ఏంటంటే ఆ ఫోటోగ్రాఫర్ అసలు దేవుణ్ణి నమ్మేవారు కాదు, నాస్తికుడు.
అలాగా. మరి ఆ ఫోటో చూశాక?
ఆ ఫోటో చూశాక ఆయన ఆయన కుటుంబం మొత్తం విశ్వాసులుగా మారారని ఆ కథనం చెబుతుంది.
అంటే ఒక ఫోటో అంత ప్రభావాన్ని చూపించిందా? నమ్మశక్యంగా లేదు.
అవును. ఆ ఫోటో, దాని వెనుకున్న కథ నెమ్మదిగా చాలామందికి తెలిసింది. వేలాది మందిలో అది విశ్వాసాన్ని, ముఖ్యంగా కష్ట సమయాల్లో దేవుడు తోడుంటాడనే నమ్మకాన్ని బలపరిచిందని అంటారు.
ఈ సంఘటనను బైబిల్లోని కథలతో కూడా పోల్చారని విన్నాను.
అవును. ముఖ్యంగా యేసు తుఫానును ఆపిన సంఘటన, మార్కు సువార్త నాలుగవ అధ్యాయం, అలాగే దానియేలు గ్రంథంలో షద్రక్, మేషాక్, అబేద్నెగోలను దేవుడు అగ్నిగుండం నుంచి కాపాడిన వృత్తాంతం, వీటిని గుర్తు చేసుకున్నారు చాలామంది.
అంటే కష్టాల్లో దేవుడు అండగా ఉంటాడు అనే సందేశాన్ని ఈ సంఘటన బలపరుస్తుందన్నమాట. యెషయా నలభై మూడులో చెప్పినట్లు.
ఖచ్చితంగా. ఆయన శక్తి, ఆయన స్వభావం మారదు అని మలాకీ గ్రంథంలో చెప్పినట్లు ఈ సంఘటన ఒక ఆధునిక ఉదాహరణగా నిలిచింది.
కాబట్టి ఈ నైన్టీన్ ఎయిటీ ఫోర్ విమాన ప్రయాణం, ఆ ఫోటో, ఇవి కేవలం ఒక విచిత్రమైన కథ కాదు. విశ్వాసం, భయం, అద్భుతాలు వీటి గురించి లోతుగా ఆలోచింపజేసే ఒక సంఘటన.
నిజమే. అద్భుతాలు ఈ రోజుల్లో కూడా జరుగుతాయని, విశ్వాసానికి గొప్ప శక్తి ఉందని చెప్పడానికి ఇదొక సజీవ సాక్ష్యం లాంటిది.
ముగింపుగా ఒక్క విషయం ఆలోచించాలి. మన జీవితాల్లో కూడా చిన్న చిన్న తుఫాన్లు వస్తుంటాయి కదా.
అవును, పెద్దవి కాకపోయినా సవాళ్లు ఎదురవుతూనే ఉంటాయి.
అలాంటి సమయాల్లో ఆశను, నమ్మకాన్ని ఎలా నిలుపుకోవాలి? ఆ నైన్టీన్ ఎయిటీ ఫోర్ నాటి ప్రయాణికులలాగా ఆ విశ్వాసం ఎలా వస్తుంది?
అది మంచి ప్రశ్న. బహుశా చిన్న చిన్న విజయాలకు, ప్రార్థనలకు జవాబు దొరికినప్పుడు కృతజ్ఞతతో ఉండటం, కష్ట సమయాల్లో కూడా ఆ నైన్టీన్ ఎయిటీ ఫోర్ తుఫాను మధ్యలో కనిపించిన ఆ శక్తి మనతో కూడా ఉంటుందని గుర్తుంచుకోవడం, అదే విశ్వాసాన్ని నిలబెడుతుందేమో.
నిజమే. ఇలాంటి సంఘటనలు మనల్ని ఎన్నో ప్రశ్నల వైపు నడిపిస్తాయి. నమ్మకం, అనుమానం, ఆశ్చర్యం వీటన్నింటినీ రేకెత్తిస్తాయి. ఆలోచించాల్సిన విషయమే.